తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం. ఈ మధ్యకాలంలో మంగళసూత్రాలు అనేవి వివాహానంతరం తీసేయటం అనేది సర్వసాధారణం అయిపోయింది. అయితే వివాహిత స్త్రీలు మంగళసూత్రాలు తీసేయచ్చా అనేటువంటి సందేహం. తీసేసే వాళ్ళకి అసలు సందేహం రాదు, నిర్మోహమాటంగా తీసేస్తారు. తీసేయాలనుకున్న వాళ్ళకి సందేహం వస్తుందేమో అడుగుతున్నారు. వివాహం అయిన తర్వాత మంగళసూత్రం తీసేయచ్చా అంటే తీసేయచ్చా తీసేయకూడదా అనేది ఒక చిన్నపాటి ఆచారానికి సంబంధించింది. ఎందుకంటే మంగళసూత్రం కట్టడం అనేది మొదటి నుంచి ఆచారాల్లో ఉన్న విషయం కాదు. తర్వాత తర్వాత కాలాంతరంలో మాంగళ్యం తంతున అయినా మమ జీవన హేతున, ఆ మాంగళ్యం అనే తంతువుని మంగళసూత్రంగా భావించి దాన్ని ఆ జీవన హేతువుగా చేశారనేటువంటి ఒక మంత్రము మనకి భద్రాచలంలో శ్రీరామ వివాహంలో కూడా వినిపిస్తుంది. మాంగళ్యం తంతునానైనా మమ జీవన హేతున అంటే అంత జీవన హేతువుగా మంగళసూత్రాన్ని ఇచ్చి మహా యుగ పురుషుడైనటువంటి శ్రీరాముడి పెళ్లిలో కూడా చదువుతున్నారు ఆ మంత్రం. అంటే దానికి చాలా అత్యద్భుతమైనటువంటి విలువ అయితే ఉంది. కాకపోతే విలువ వేరు, ఆచారం వేరు. విలువలు అనేవి మనం కల్పించుకున్నవి, ఆచారాలు అన్నవి పూర్వం నుంచి కూడా మన మహర్షులు రాసిపెట్టినవి. ఇంకా రెండు విషయాలు చెప్పుకోవాలి ఇక్కడ. మంగళసూత్రం తీసేయటం అనేది ఒక ఫ్యాషనా అని అడుగుతుంటే అది ఫ్యాషన్ కిందే తీసేస్తున్నారు. ఫ్యాషన్ అంటే ఏంటంటే ఇప్పుడు చేసుకుంటున్నటువంటి ఫ్యాషన్స్కి మంగళసూత్రం అడ్డుగా ఉంటే దాన్ని తీసేస్తున్నారు, అదొకటి. రెండోది, వృత్తిరీత్యా కొంతమంది డాక్టర్లు ఉంటారు, వాళ్ళకి ఆపరేషన్ చేసేటప్పుడు ఏమీ ఉండకూడదు ఒంటి మీద. అటువంటప్పుడు వాళ్ళు మంగళసూత్రం ఏంటి, చెవులకు ఉండేటువంటి ఆభరణాలు కూడా వాళ్ళు తీసి పక్కన పెడతారు, తప్పులేదు. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి సందేహం ఏంటంటే ప్రజలందరికీ ఎప్పుడు మంగళసూత్రం వేసుకోవట్లేదు వివాహమైన వాళ్ళు, విదేశాల్లో ఉన్నవాళ్ళు, భారతదేశంలో ఉన్నవాళ్ళు కూడా మంగళసూత్రం వేసుకోవడం మానేశారు. ఇది ఎంతవరకు మంచిది స్త్రీలకి అనేది. అయితే రెండు విలువలు మనం చెప్పుకోవాలి. ఒకటి ఏంటంటే ఇప్పుడు జరిగే వివాహాల్లో ఎంత వైభవంగా ఆడంబరంగా చేస్తున్నారంటే నభూతో నభవిష్యతి అన్నట్టు ఒకళ్ళని మించి ఒకళ్ళు, ఒకళ్ళని మించి ఒకళ్ళు అత్యద్భుతమైనటువంటి హంగులతో వివాహం చేస్తున్నారు. ఆ చేసినప్పుడు మంగళసూత్ర ధారణ కూడా తప్పనిసరిగా అన్ని కులాల్లో కూడా మంగళసూత్ర ధారణ ఉంది. లేకపోవటం ఏ వివాహంలో కూడా ఇంతవరకు నేను చూడలే. మంగళసూత్ర ధారణకి ప్రధానంగా అంటే జీలకర్ర బెల్లం పెట్టడంతోనే ముహూర్తం అయిపోతుంది వివాహంలో నిజానికి.
మంగళసూత్రం అనేది తర్వాత కార్యక్రమం. నిజానికి ముహూర్తం ఎప్పుడు పెడతారు? మంగళసూత్రం కట్టేటప్పుడు ఎవ్వరూ పెట్టరు, అది ముహూర్తం కాదు, అది ఒక తంతు. కానీ ముహూర్తం అంటే ఏంటి? జీలకర్ర బెల్లం పెట్టడమే ముహూర్తం. ఆ ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టగానే పెళ్ళి అయిపోయినట్టే. ముహూర్త సమయం ఏంటి పెళ్ళికి? జీలకర్ర బెల్లం పెట్టామంటే అప్పటికి పెళ్ళి అయిపోయినట్టే. పెళ్ళి అయిపోయిన తర్వాత నువ్వు మంగళసూత్రం కడతావా, నల్ల పూసలు కడతావా, మెట్టెలు పెడతావా, ఇవన్నీ కూడా తర్వాత తంతువులుగా ఆచార వ్యవహారాలుగా వచ్చినాయి. అందుకని అహింస ప్రథమో ధర్మ, ఆచార ప్రథమో ధర్మ, రెండు అలాగే ఉన్నాయి. అంటే ప్రధాన ధర్మాలు ఈ రెండు కూడా. అహింస చేయకూడదనేటువంటి మన ఇది ఉంది సరే, ఎప్పుడు కూడా ఎవరిని హింసించకూడదు ఏ రకంగాను. ఆచార ప్రథమో ధర్మ, ఇది ఆచారం. ఏంటి మంగళసూత్ర ధారణ అనేది ఆచారం. ఇది విలువ విషయానికి వస్తే ఇంత వైభవోపేతంగా పెళ్లి చేసుకొని ఇన్ని వందల మంది సమక్షంలో వరుడు వధువుకి మంగళసూత్రం కట్టిన తర్వాత అదే ప్రధానమైనటువంటి వివాహ చిహ్నంగా మనం భావిస్తున్నప్పుడు, ఒక స్త్రీ వివాహిత అని చెప్పాలంటే ఏమిటి? ఆవిడ మెడలో మంగళసూత్రం ఉండాలి, ఉంటే ఆవిడకి పెళ్ళైనట్టు లెక్క. లేకపోతే ఆవిడ మంగళసూత్రం మెడలో లేకపోతే ఇదివరకు రోజుల్లో ఒక రకంగా అనుకునేవారు, ఆవిడ విధవనన్నా అనుకునేవారు, లేకపోతే అవివాహితన్నా అనుకునేవారు. ఇప్పుడు రెండు అనుకోవడానికి లేదు. ఎందుకు లేదు? వివాహితలైనటువంటి స్త్రీలు భర్త ఉన్నప్పటికీ మాంగళ్యాన్ని ధరించటం లేదు. అలాంటప్పుడు వాళ్ళు వివాహితలు అని చెప్పాలంటే ఎవరికి ఏమి ఆధారం దొరకకపోవటంతో ఈ సందేహం వస్తుంది అందరికీ, ఇది తీసేయటం మంచిదా కాదా? విలువల ప్రకారం చూస్తే ఎన్నో లక్షలు కోట్లు ఖర్చు పెట్టి వివాహం చేసుకుని అంతమంది మధ్యలో మేము భార్యాభర్తలం అవుతున్నాం అని చెప్పటానికి ఆ మంగళసూత్రం ఒక చిహ్నంగా మీరు స్త్రీ మెళ్ళో వేస్తున్నప్పుడు దాన్ని ఉంచుకోవటమే మంచిది. దాన్ని తీసేయటంలో తప్పుందా అంటే ఆపద్ధర్మంగా తీయచ్చు, తీసి తర్వాత వేసుకోవాలి. కానీ రోజు కూడా దాన్ని ఆభరణాల్లో అదొక పనికిరాని ఆభరణంగా పక్కన పెట్టడం అనేది వాళ్ళ వాళ్ళ సంస్కారాలు, మానసిక విలువలు, ఆ మంగళసూత్రానికి వాళ్ళు ఎంత విలువ ఇస్తున్నారనే దాన్ని బట్టి ఉంటుంది. అంటే ఇంత ఖర్చు పెట్టి చేసుకున్న పెళ్లికి మాంగళ్యం ధరించడం అనేది బరువు అయిపోయినప్పుడు స్త్రీలకి మనం వాళ్ళకి చెప్పేది ఏమీ ఉండదు. అది వాళ్ళ వాళ్ళ సంస్కారాలు, వాళ్ళ తల్లిదండ్రులు అన్ని లక్షలు ఖర్చు పెట్టి వివాహం చేసి మాంగళ్య ధారణ చేసినప్పుడు దాన్ని ధరించడమే వీళ్ళకి బరువు అయిపోయిందంటే, అంటే భరించడం అనేది బరువు అయిపోవటం అనేది ఆపద్ధర్మాల్లో ఎప్పుడు చెప్పను నేను. కేవలము వాళ్ళ వస్త్రధారణకి మంగళసూత్రం వేసుకుంటే అది పనికిరాదు, అది మాకు ఫ్యాషన్గా పనికి రావటం లేదు, అది అడ్డొస్తోంది అనుకొని తీసేయటం అయితే దానికి విలువ ఇచ్చి ఉంచుకోవటమే మంచిది. లేదంటే సినిమా యాక్టర్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, సెలబ్రిటీస్ ఉంటారు. వాళ్ళకి ఏదైనా అత్యవసరమైనటువంటి సందర్భం వచ్చినప్పుడు దాన్ని తీసివేసిన తరువాత ఏ కార్యక్రమంకైతే షూటింగ్కి వచ్చారో, ఏ ఆపరేషన్కి అయితే డాక్టర్స్ వెళ్తారో ఆ పని అయిపోయిన తర్వాత మంగళసూత్ర ధారణ చేయటం అనేది అది దానికి విలువ ఇవ్వాలి మనం. ఇది విలువ అంటే మంగళసూత్రానికి విలువ ఇవ్వాలి అని చెప్పుకునే అంశాల్లో ఇదొకటి. వృత్తిరీత్యా కానీ ఆపద్ధర్మంగా కానీ మంగళసూత్రం తీసివేసిన తర్వాత కాలంలో దాన్ని ధరించడం అనేది మంచిది. అయితే ఈ మంగళసూత్రం అసలుకి ఎందుకు వేసుకోవాలి, దీని పూర్వ చరిత్ర ఏమిటి అంటే, ఒకానొక రోజుల్లో చాలా అంటే మనకి ఇండిపెండెన్స్ రాని ముందు రోజుల్లో ఎక్కువగా ముస్లిమ్స్ దాడి చేస్తూ ఉండేవారు భారతీయ స్త్రీల మీద. ఆ చేసినప్పుడు మంగళసూత్రం ఉన్న స్త్రీల జోలికి వెళ్ళేవారు కాదు వాళ్ళు, అంత రక్షణ ఇచ్చింది అది. మమ జీవన హేతున అని పెద్ద పెద్ద వివాహాల్లో కూడా చెప్తున్నప్పుడు, పురాణ పురుషుల వివాహాల్లో కూడా చెప్తున్నప్పుడు మాంగళ్యం తంతు అనేది జీవనహేతువుగా చెప్పారు. జీవనహేతువుగా చెప్పినటువంటి అత్యద్భుతమైనటువంటి ఆభరణాన్ని చూసి అంత కసాయితనంగా స్త్రీలందరినీ కూడా నరికివేసి మానభంగాలు చేసినటువంటి ఆ ముస్లిం కింగ్స్ అందరూ కూడా ఈ మంగళసూత్రం చూసేసరికి ఆగిపోయారు. మరి అంటే స్త్రీలకి ఎంత రక్షణ కవచంగా మంగళసూత్రం భావింపబడింది. అప్పటి నుంచి మంగళసూత్రం అనేది సమాజంలో ఒక ఆచారంగా, ఒక తంతువుగా, ఒక ప్రధానమైనటువంటి ఆభరణంగా వివాహాల్లో దాన్ని ఏర్పాటు చేశారు అనేటువంటిది ఒకటి ఉంది. అంటే మంగళసూత్రము నల్లపూసలు ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా వివాహమైంది అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి భావన రాగానే వారి జోలికి వెళ్ళేవారు కాదు పూర్వం పురుషులు, మహామహారాజులు కూడా వెళ్ళేవారు కాదు. అందుకని ఒక సామాజిక ఆచారంగా, వ్యవహారంగా మంగళసూత్ర ధారణ అనేది మనకి స్వతంత్రం రాకమునుపు వచ్చింది. ఎందుకంటే అప్పుడున్న స్త్రీల పరిస్థితులకి మంగళసూత్రం అనేది ఒక అత్యద్భుతమైన కవచంగా పనిచేసింది కనుక అదే సంప్రదాయంగా అలా వస్తూ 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 ముందుకొచ్చింది. అలా ముందుకొచ్చేసి ఇప్పుడు మాంగళ్యం అనేది అందరూ కట్టించుకోవటం పెళ్ళిళ్ళల్లో, తర్వాత అవసరార్థం తీసేయటం కూడా జరుగుతుంది. ఇంకొకటి, ఈ మంగళసూత్రం అనేది మొట్టమొదలు అసలు ఎవరన్నా వేసుకున్నారా అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రకారం అయితే స్వతంత్రం రాకమునుపు భారతీయ స్త్రీల మీద ముస్లింలు దాడి చేసినప్పుడు ఆ మంగళసూత్రం అనేది వాళ్ళకి రక్షణ కవచంగా లభించింది. అలా ఆ రక్షణ కవచంగా వాళ్ళు బతికిపోయారు కనుక అప్పటి నుంచి ఆచారంలోకి వచ్చింది అని చరిత్ర చెప్తోంది. కానీ ఈ మంగళసూత్రం మరి ఇప్పుడు మన ఇండిపెండెన్స్కి ముందు కూడా మనకు బోల్డు చరిత్ర ఉందిగా, అప్పుడు స్త్రీలు ఎవరు మంగళసూత్రం ధరించలేదా అంటే ఆ మంగళసూత్రం అనేది మనం ముందు చెప్పుకున్నట్టుగా ముహూర్త సమయంలో మంగళసూత్రం ఏమీ ధరించలే ఎవరు. తరువాత కూడా పాణిగ్రహణ మహోత్సవము అని ఎదురుకు రోజుల్లో మన పెళ్లి కార్డులకు అలా వేయించారు. పాణిగ్రహణం ఎవరు కూడా వెడ్డింగ్ కార్డుని వివాహ మహోత్సవం అని వేయించేవారు కదా. పాణిగ్రహణ మహోత్సవము, పాణి అంటే సంస్కృతంలో చెయ్యి, గ్రహణము అంటే కలపడం, అంటే షేక్ హ్యాండ్ లాగా. దాన్ని వధూవరులు ఇద్దరు మొట్టమొదటిసారిగా వాళ్ళు కరచాలనం చేసుకుంటారు. ఒకళ్ళ చేతిని ఒకళ్ళు స్పృశించి పట్టుకొని ఉంటారు. దాన్ని పాణిగ్రహణము అన్నారు. అంటే వివాహ సమయంలో పాణిగ్రహణం అనేది ప్రథమ ఆచారంగా భావించి, ఎందుకని ఆచార ప్రథమో ధర్మ అన్నప్పుడు ఎలా ఆచారం ఉంటే అదే ధర్మం. మంగళసూత్ర ధారణ చేసే ఆచారం ఉన్నప్పుడు అదే ధర్మం. మంగళసూత్ర ధారణ చేయకుండా ఉండేటువంటి ఆచారం ఉన్న చోట్ల అది ధర్మం కాదు. వాళ్ళు కట్టుకోలేదు, వాళ్ళు పాణిగ్రహణం చేసుకున్నారు, జీలకర్ర బెల్లం పెట్టుకుని ముహూర్తం పెట్టుకున్నారు, పెళ్ళి అయిపోయింది. మంగళసూత్ర ధారణ వాళ్ళకేమీ లేదు. ఎందుకంటే వాల్మీకి రామాయణంలో కూడా ఇయం సీత మమ సుత అని దశరథుడు సీతాదేవిని తీసుకొచ్చి రాముడి చేతికి పెడతాడు. అది పాణిగ్రహణం జరిగింది. ఇయం సీత, ఈ సీతాదేవి మమ సుత, నా కూతురు, ఇదిగోనయ్యా అని చెప్పేసి రాముడి చేతికి అందించాడు. సీతాదేవి యొక్క కోమలమైనటువంటి సుందరమైన హస్తాన్ని అందించాడు. అంతవరకే వివాహం అయిపోయినట్టుగా ఉంది. రామాయణం కూడా మంగళసూత్ర ధారణ అనేటువంటి అంశం ఎక్కడా లేదు. లేనప్పుడు ఇతర విషయాల్లో కూడా మత్స్య యంత్ర ధారణ చేసి ద్రౌపదీదేవిని తీసుకొచ్చినప్పుడు కూడా మంగళసూత్ర ధారణ అనేది మూల గ్రంథాల్లో ఎక్కడా లేదు. వాళ్ళకి ఆ ఆచారం ప్రథమ ధర్మం అయింది. అంటే మంగళసూత్ర ధారణ లేకుండా కరచాలనంతో, పాణిగ్రహణంతో, జీలకర్ర బెల్లంతో వాళ్ళు వివాహం చేసుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ ఆచారమే ప్రథమ ధర్మం. అలా కాకుండా తర్వాత కాలంలో మంగళసూత్రం అనేది వచ్చినప్పుడు ఆ మంగళసూత్ర ధారణ దేవతలకు కూడా ఇప్పుడు ఆచరింపజేస్తూ వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క కళ్యాణాల, దేవతల కళ్యాణంలో కూడా మంగళసూత్రం కట్టి మనకు ప్రధానంగా మంత్రాలు చదువుతూ ఉన్నప్పుడు ఈ ఆచారం ఇప్పుడు మనం ఫాలో అవుతున్నాం. ఆ ఆచారం ఇప్పుడు వాళ్ళు ఫాలో అయ్యారు. ఎప్పుడైనా ఒక ఆచారాన్ని మనం పెట్టుకున్నప్పుడు అదే ధర్మంగా దాన్ని అనుసరించడం మంచిది. ఆచారం పెట్టుకొని 10 మందిలో ఆ ఆచారాన్ని ఉల్లంఘించడం అనేది సాంప్రదాయం కాదు. అందుకని ఈ మాంగళ్యం అనేది మీరు కట్టుకొని పెట్టుకొని ఉన్నప్పుడు అత్యవసర వేళలో తీసేసి మిగతా వేళలు ధరించడంలో తప్పు లేదు, ప్రమాదం లేదు. కాకపోతే అసలు మొత్తం పెళ్ళి అయిన మన్నా నుంచే మంగళసూత్రం అవతల పారేసి ఇది మాకు అవసరం లేదు అని చెప్పేసి అనుకోవటం మాత్రం ఆ మంగళసూత్రాన్ని ఆ వివాహం చేసినటువంటి తల్లిదండ్రుల్ని ఒక రకంగా కించపరచటమే. అందుకని నిర్మోహమాటంగా చెప్పుకోవాలంటే ఆచార వ్యవహారాలను అనుసరించడమే ప్రధాన ధర్మం కనుక పూర్వకాలంలో మంగళసూత్రం కట్టినటువంటి పురాణ కథలు మనకి చాలా తక్కువ ఉన్నాయి. అప్పుడు వాళ్ళకి అదే ధర్మం. ఇప్పుడు అన్ని చోట్ల మంగళసూత్రాలు కడుతున్నారు. హిందువులే కాకుండా, భారతీయులే కాకుండా, తెలుగువారే కాకుండా అన్ని చోట్ల మంగళసూత్ర ధారణ వచ్చింది ఇప్పుడు.
అందుకని ఆ మంగళసూత్ర ధారణ అనేది జరుగుతున్నప్పుడు వివాహ తంతువుగా దాన్ని ప్రధానంగా భావించినప్పుడు దానికి విలువ ఇవ్వటమే మంచి పని. దాన్ని అనవసరమైన ఆభరణంగా తీసిపారేయటం మాత్రం చాలా తప్పు. దాన్ని ధరించడం అనేది ముఖ్యం. ఎందుకంటే వివాహం అయినటువంటి స్త్రీలకు అది ఎప్పుడూ కూడా ఒక కవచంగా ఆనాడు నిలిచిందని దాన్ని మనం కంటిన్యూ చేసాం మన ఆచారాల్లో. అదే కాకుండా ఇప్పుడు కూడా మంగళసూత్ర ధారణ అయిపోయిన తర్వాత పూర్తిగా పెళ్ళైనట్టుగా భావిస్తున్నారు. మంగళసూత్ర ధారణ అయ్యాక ఇంకేం చేసినా చెల్లదు అన్నట్టుగా. అంటే తర్వాత వచ్చిన గొడవలు అవ్వచ్చు, మంచి అవ్వచ్చు, శుభం అవ్వచ్చు, అశుభం అవ్వచ్చు. పెళ్ళిళ్ళల్లో గొడవలు అయిపోయి పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని విడదీసే ఇది కూడా ఉంటాయి. అప్పుడు మంగళసూత్ర ధారణ అయ్యాక ఇంకేం చేయలేరు వాళ్ళు. అయిపోయిందండి పెళ్ళి అయిపోయిందండి, ఇంక ఇప్పుడేం చేస్తాం అనుకుంటారు. అందుకని మంగళసూత్రానికి అంత ప్రధానమైనటువంటి విలువని, సంప్రదాయాన్ని ఇచ్చిన తర్వాత ఆ ఆచారాన్ని మనం అనుసరించడమే చాలా ఉత్తమమైన పని. నమస్కారం.